చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రత్యేకంగా బోనాల సందర్భంగా చెక్కుల పంపిణీ కార్యక్రమానికి చీఫ్ బీర్లా గారు సమక్షంలో చెక్కుల పంపిణీ చేద్దాం అనేసి అల్వాల్కి వెళ్ళడం జరిగింది కానీ అక్కడ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మా పైన దౌర్జన్యము చేసి బెదిరించి పుట్టడము ఇష్టం నానా రీతిగా ప్రవర్తించడం జరిగింది ఇలా కనీసం నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఇవాళ ఒక కార్పొరేటర్లకు ఒక ఎమ్మెల్యేకు కనీసం మర్యాద ఇచ్చి కూర్చోబెట్టి ఒక ప్రోటోకాల్ కూడా చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నాను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మహిళా కార్పొరేటర్లను చూడకుండా కూడా వాళ్ళ చేయలను మెలిపెట్టి వాళ్ళను ఆ విధంగా హింసించడం అనేది నిజంగా చాలా నాకైతే విచిత్రంగా ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య బద్ధంగా మనం వ్యవహరించాల్సింది పోయి దౌర్జన్యాలకు తెగబడడం అనేది నేను ఇది మొదటిసారి చూస్తున్నా ఇట్లాంటిది నాకైతే అర్థమవుతలేదు ఇంకా మేము అడుగుతున్నాం ఏంటంటే ఇలా అరవై తొమ్మిది లక్షల రూపాయలు మన కాన్స్టిట్యుయెన్సీ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీకి మన చెక్కుల రూపంలో అమ్మవార్లకు వస్తుంది నేనేమంటున్నా వేరే కాన్స్టిట్యుయెన్సీలను చూడండి ఉదాహరణకు సికింద్రాబాద్ ఉంది కోటి పైచీలకు డబ్బులు వస్తాయి మీరు ఇలా మన సనద్గారు చూడండి రెండు మూడు కోట్ల రూపాయలు అక్కడికి వస్తే మనది ఇంకా కొట్లాడితే ప్రభుత్వంతో పోరాడి మీరు అదొక అరవై అరవైలో అరవై తొమ్మిది లక్షలని ఓ రెండు కోట్ల రూపాయలని తెచ్చి ఇలా మన ఆలయాల అభివృద్ధికి ఇలా బోనాలు ఘనంగా జరుపుకునే విధంగా మీరు చేయాల్సింది పోయి మా మీద దౌర్జన్యం చేస్తే మీకు ఏమొస్తుంది అనేసి మీ ముఖంగా ఇలా మా మీడియా మిత్రుల ముఖంగా అడగాలని అనుకుంటున్నా ఇవాళ ఇది మంచి పద్ధతి కాదు ఇలా మేమైతే పోరాటం చేస్తాం తప్పకుండా ఇది ప్రతి ఒక్క ఫోరంలో దీనిపైన చర్చని తీసుకొస్తాం ప్రతి దగ్గరికి ఇలా సిపి దగ్గరకు పోతాము దీనిపైన ముఖ్యమంత్రి గారి దగ్గర పోతాము అవసరమైతే అసెంబ్లీలో కూడా మాట్లాడి దీనిపైన మేము ఒక చర్చని తీసుకొస్తాం ఎందుకంటే ఒక మహిళా కార్పొరేటర్లను చూడకుండా వాళ్ళపైన దౌర్జన్యం ఒక మహిళా కార్పొరేటర్ భర్తని ఇవాళ అవమానపరిచే విధంగా షర్ట్లు చింపేసి మీరు ఇష్ట రీతిగా ఇలా దౌర్జన్య కాండకు మొదలవ్వడం అనేది నిజంగా ఇది చాలా ఇది మంచి పద్ధతి కాదు ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదు అని నేను చెప్తున్నాను దయచేసి ఇవన్నింటినీ మానుకోవాలి లేకపోతే కబడ్దార్ నేను చెప్తున్నా దేనికైనా తెగిస్తాం మేము కూడా మేము కూడా దేనికైనా వెనుక పోము వెనుకకు పోకుండా మీ యొక్క దౌర్జన్యాన్ని ఎదుర్కొంటాం అనేసి నేను చెప్తున్నాను మీరు ఇవాళ మల్కాజ్గిరిని అభివృద్ధి చేయాలంటే చెప్పండి మేము కూడా కలిసి ముందుకు బట్ ఇలా దౌర్జన్యమే చేయాలనుకుంటే మాత్రం మేము కూడా ఎదురొడ్డి పోరాడుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను